ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సద్గురు శ్రీకృష్ణం వందే జగద్గురు మే నమః. శిష్యులను చూచి, నాయనలారా, మీరు రెండు కథలు విన్నారు. రెండు కథలు కూడా మానవుల జీవితాన్ని నిర్ణయిస్తూ ఉంటుంది. అనేక సామెతలు ఉన్నాయి. దరిద్రుడు తలగడగనబోతే వడగళ్ల వాన వచ్చిందంట. అంటే ప్రాప్తం లేనివాడు ఎంత వెతికినా ఎంత ప్రయత్నించినా ప్రాప్తం గురించే దొరుకుతుంది, కానీ అది అనుకున్నంత సులభంగా సాధించలేరు. ఇప్పుడు సంపాదించిన వారంతా కూడా అంతే, వారికి ప్రాప్తం ఉండింది కాబట్టి లభించింది. ఎలా చేశారు, మోసం చేశారా, కపటం చేశారా, అధిక లాభాలు కమ్మ, అది ఆ తర్వాత విషయం. వారికి ప్రాప్తం ఉండింది, అది సంభవించింది. ఇది సత్యం. ఇంకా మన పతంజలి మహర్షి గారు ఈ పదమూడవ సూత్రంలో తత్ర స్థిత యత్నోభ్యాస రెండు కథల్లో కూడా చిత్తవృత్తులు నిరోధించలేకుండా సమస్యల వెంట పరుగు తీశారు, అందరానిది అందుకోవాలని. ఇంకొక సామెత కూడా ఉంది, అందని ద్రాక్ష పుల్లన. ఒక నక్క ద్రాక్ష చెట్టు కింద ఎగిరి ఆ ద్రాక్ష పండ్లు ఎగిరి ఎగిరి దూకి దూకు పట్టుకోవాలి ఎంత ప్రయత్నించినా అందుకోలేకుండా చివరికి అది కింద పడిపోయింది. ఇంకా చేసేది లేకుంటే ఏమనుకుంది, ఈ ద్రాక్ష పండ్లు పుల్లగా ఉన్నాయి, అందుకే నాకు అందలేదు, చేసి ఈ పుల్ల ద్రాక్షలు నాకు వద్దు అనుకుని వెళ్ళిపోయింది. అందరి జీవితాల్లోనూ ఇలాంటివి సంభవిస్తూ ఉంటాయి. అయితే తెలివిగా జ్ఞానం నేర్చుకొని జ్ఞాన బోధలు విని ఎలా సాధన చెయ్యాలి, నిరంతరంగా ఒక అభ్యాసం అంటే, అభ్యాసం అంటే ఏమి, చిత్తవృత్తులు వాటి స్వరూపాన్ని పొందకుండా అవి రూపుదాల్చకుండా. అంటే తులసి వనం ఉంటుంది, తులసి వనంలో తులసి మొక్కలు బాగా పెరుగుతూ ఉంటాయి. దేవుడికి నైవేద్యానికి, అదే దేవుని యొక్క తీర్థంలో వేయడానికి, దేవునికి మాలగా వేయడానికి చాలా ఉపయోగపడుతుందని పెంచుతూ ఉంటారు. మధ్యలో ఒక గంజాయి మొక్క మొలిచింది అనుకోండి, ఏం చేయాలి? వెంటనే అది చిన్నగా మొలక ఉన్నప్పుడే దాన్ని పెరిగి పారేయాలి. అంటే పెద్దదయ్యే కొద్దీ అది పెద్దదయ్యే కొద్దీ గంజాయి అంత ఎక్కువ లాభం వస్తుంది, ఈ తులసి వల్ల ఏం ప్రయోజనం ఉంది అనేటువంటి ఆలోచన మానవుల్లో కలిగి ఆ గంజాయి అన్ని చెట్లుగా పెంచుకొని ఆ విధంగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మనకు హాని చేసేటటువంటి ఆలోచనలు ఏదైనా వచ్చింది అంటే దానిని మొదట్లోనే తుంచి పడ పడేయాలి. మనల్ని బాధ పెట్టే సన్నివేశాలు, బాధ పెట్టే ఆలోచనలు, ఏదో అన్నారని మనం మానసిక స్థితిని దుర్భరంగా చేసుకోవడం అనేవాళ్ళు అనేక మంది ఉంటారు. వారు అంటు అంటారే తప్ప సహాయం ఎవరు చేస్తారా? చేయరు. సహాయం చేసేవాడు ఎప్పుడు అనడు, అనేవాడు ఎప్పుడు సహాయం చేయడు. సత్యమని సామాన్యులు అందరూ కూడా నమ్మాలి. సాధన అనేది ఒకటి రెండు రోజుల్లో మనం యొక్క చిత్తాన్ని మార్చుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ముందు జ్ఞానేంద్రియాలను వాటి వ్యాపారాలు పోనీకుండా అరికడుతూ ఉండాలి. వాటిని అనుసరించి మనసు పరుగులు తీయకుండా ఉండాలి. మనసుకు ఉన్నటువంటి బలమైన మిత్రుడు అహం, దాన్ని అణిచివేయాలి. అలాంటిది సాధన. అందుకే యోగులను వైరాగ్యం చెందిన వారు అంటారు. యోగి అంటే అర్థం శాంతంగా, తృప్తిగా, ఆనందంగా, శాంతి అనేది ఎక్కడ దొరుకుతుందో అది తెలుసుకొని దైవంలో లీనమయ్యి దైవత్వంతో మాట్లాడుకుంటూ, దైవంతో సంభాషించుకుంటూ, దైవాన్ని లోబడి తీసుకుంటూ ఉండడం ఆనందమని వారు గ్రహిస్తారు. యోగులకు ఇది సంభవం. యోగులు ఎప్పుడవుతారు? చిత్తవృత్తులను పూర్తిగా నిరోధించి వాటిని సున్నా జీరోలాగా చేసినప్పుడు వారు గా మారబడతారు. మన పతంజలి మహర్షి గారు ఇక్కడ చక్కగా చెబుతున్నారు. హాని కలిగించే ఆలోచనలు రావడం ప్రారంభమైంది అంటేనే వెంటనే దానికి వ్యతిరేకమైన ఆలోచనలు సృష్టించుకోండి. దానిని మొలకలోనే మొగ్గలోనే తుంచివేయండి. మహావృక్షమై విషవృక్షంగా మారి మిమ్మల్ని కబలించక ముందే మీరు మేల్కోండి అని మన వివేకానంద స్వామి కూడా చక్కగా చెబుతారు. అయితే ఈ చిత్తవృత్తులను నిరోధించడం అనేది భౌతిక ప్రపంచంలో ఉండి సాధన చేయడం అనేది అతి కష్టతరమైంది. కానీ పట్టుదల, దీక్ష, శ్రద్ధ అన్నీ ఉంటే వారికి జ్ఞానం త్వరలోనే వస్తుంది. అలా లేని వారు నమ్మి నమ్మకుండా చేస్తూ ఉంటే వారికి ఎంతకాలమైనా పట్టచ్చు, కొన్ని జన్మలు కూడా పట్టచ్చు. జ్ఞానేంద్రియాలు పోయిన చోటికంతా మనసు పోకూడదు, మనసు పోయిన చోటికంతా వెంటనే అహం కూడా పోకూడదు, అహంతో పాటు ఇంకా బుద్ధి కూడా ఏం చేయలేకుండా పోకూడదు. ఇక్కడ ఏదైతే నిరోధించాలి అనుకుంటున్నారో దాన్ని నిరోధించాలన్నప్పుడు ఇంద్రియాలను ముందు వశం చేసుకోవాలి. ఇంద్రియాలు చెడు విషయము, చెడు కార్యము, చెడు కర్మ ఇదంతా కూడా పాపకర్మలను తెలిసాక వాటిల్ని చేయనీయకుండా ఆపగలిగే శక్తి ఒక బుద్ధికి మాత్రమే ఉంది. అప్పుడు ఆ బుద్ధికి మనసు తోడైతే ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. ఈ సమన్వయము, సంయమము, సంయమం అంటే పని చేయడం. అహం అనేది ఎప్పుడు కూడా విజృంభిస్తూనే ఉంటుంది. పనికిరాని పనులను, దరిద్ర కార్యక్రమాలను చేయాలని అది ఆలోచిస్తూ ఉంటుంది, అటువైపే పరిగెడుతుంది. ఒక ఇంద్రియాలను వశం చేసుకున్న మనసు బుద్ధితో మాత్రం పనిచేస్తే ఈ యొక్క సాధన సత్ఫలితాలను ఇస్తుంది, సిద్ధిస్తుంది కూడా. చేయడాన్ని సాధన అంటారు. వివేకానంద స్వామి తెలియజేస్తున్నారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.